Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో నా Wedding సిరీస్లో అయితే ఇదైతే లాస్ట్ నలుగు అనమాట. అంటే ప్రధానం నలుగు అంటారు, అంటే పుట్టింటి దగ్గర వేసే నలుగు అనమాట. నెక్స్ట్ రోజు మ్యారేజ్ ఉంది అంటే ఈరోజు ప్రధానం నలుగు అని చెప్పి ఒకటి వేస్తారు. ఇక్కడ ఈ నలుగు అయిపోయాక ఏంటంటే అబ్బాయి సైడ్ వాళ్ళు పెద్దలు వచ్చి బొందు అనేది వేస్తారు. ఇప్పటికీ ఆ బొందు ఎందుకు వేస్తారో తెలీదు. నేనైతే పెళ్లి కూతురుని చేయడం అని అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా మా ఇంట్లో అందరూ గ్యాదర్ అయ్యారు, రిలేటివ్స్ అందరూ వచ్చారనమాట. ఇంకా పేరెంట్ వాళ్ళు కూడా సాంగ్స్ పాడుతున్నారు. ఈ వీడియో అయితే కొంచెం రాగానే ఉంచుదాం అనుకుంటున్నా, అంటే సాంగ్స్ ఏం పాడతారు మా సైడ్ అనేది మీకు కూడా అర్థం అవ్వాలి కాబట్టి. ఇంక ఇక్కడ మా వాళ్ళు జోకులు వేస్తూ ఉన్నారు, మా అక్క వాళ్ళందరూ. చాలా కొత్తగా అనిపించింది, నర్వస్గా అనిపించింది, అండ్ ఇంకొక సైడ్ బాధ కూడా. అంటే ఇంక ఈ ఒక్క నైట్ గడిచిపోతే ఇంకా నెక్స్ట్ రోజు నా పెళ్ళి ఉంటుంది, నా ఇల్లు నాకు అవ్వదు, నా పుట్టినిల్లు అనే ఒక వర్డ్ యూజ్ చేయాల్సి వస్తుంది నెక్స్ట్ రోజు నుంచి అని ఒక బాధ. ఇంక ఇక్కడ నుంచి అయితే లైక్ ఒక్కొక్కరు అక్షింతలు వేయడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ మా అమ్మ మా నాన్న అక్షింతలు వేశారు. ఇక్కడ ఏంటంటే పెద్దలందరూ దీవించాక అక్షింతలు వేశాక లాస్ట్లో మళ్ళీ పసుపు పూసేసి అప్పుడు స్నానంకి తీసుకెళ్తారు. దాని తర్వాత ఏంటంటే అబ్బాయి వాళ్ళు మనకు ఒక శారీ పెడతారు, ఆ శారీ మనం ఇక్కడ కట్టుకుంటాం అన్నట్టు. ఇంక ఇక్కడ ఏంటంటే నాకు అప్పటికి మెహందీ లేట్గా పెట్టించుకున్నా అని చెప్పాను కదా, అది ఇంకా నాకు డ్రై అవ్వలేదు. సో చేతులకి అలా పెట్టించుకొని బ్యాక్ సైడ్ డ్రై అవ్వకముందే వెంటనే వచ్చేసాను. ఇక్కడ మీరు నోటీస్ చేస్తే ఇంకా నా కళ్ళల్లో ఆల్మోస్ట్ వాటర్ ఉన్నాయి, but I managed very well అన్నట్టు, అందరి ముందు ఏడవకుండా. అంటే we are grown ups, we know that ఈ ఫేజ్ ఎప్పుడో ఒకసారి మన లైఫ్లో రావాల్సిందే అని. ఇక్కడ మా పెద్దమ్మ అక్షింతలు వేయడానికి వస్తే అసలు మా పెద్దమ్మ వాళ్ళ కూతురు తగ్గనే తగ్గట్లేదు, అన్ని ఫొటోస్లో నేను ఉండాలంటది అన్నట్టు. ఇంకా మా పెద్దమ్మతో ఫోటో దిగింది. మళ్ళీ ఇప్పుడు తను వేసేటప్పుడు అక్షింతలు మళ్ళీ తనకు ఒక ఫోటో ఉంటుంది, మళ్ళీ మా వదిన వేసేటప్పుడు మా వదినతో కూడా ఫోటో ఉంటుంది. అందరి దానిలో ఫోటోల్లో మాత్రం అస్సలు మిస్ అవ్వదు, ఎక్కడున్నా కానీ ఫొటోస్ ఫొటోస్ అంటది అన్నట్టు. సో అట్లా చాలా హ్యాపీగా జరిగింది నా ప్రధానం నలుగైతే. ఇక్కడ వెనక ఏంటంటే సింపుల్గా ఒక ఫ్రేమ్ చేయించారు వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో. అంటే నెక్స్ట్ రోజు పెళ్ళి ఉంటుంది కదా, ఆ అబ్బాయికి నాకు కలిపి ఒక నలుగేస్తారు. సో దానికి కూడా హల్దీ లాగా బాగుంటుంది ఫొటోస్కి అని చెప్పి ఆ చిన్న ఫ్రేమ్ చేయించారు. దాన్ని ఇప్పుడు బ్యాక్ డ్రాప్ లాగా ఇక్కడ కూడా యూజ్ చేశారు. అండ్ ఇక్కడ అన్న వదినైతే మా పైన టెనెంట్స్ అనమాట, ఫస్ట్ ఫ్లోర్లో. అసలు టెనెంట్స్ అని అన్ననే అనకూడదు, సొంత వాళ్ళలాగా కలిసిపోతారు. వాళ్ళు చూసుకున్నంత బాగా ఇంకెవరు చూసుకోరేమో అనిపిస్తుంది. చాలా క్లోజ్ అనమాట వీళ్ళైతే, ఇంకా ఆల్మోస్ట్ ఫ్యామిలీ మెంబర్సే. అమ్మ వాళ్ళతో కూడా చాలా బాగుంటారు, అన్న కూడా చాలా మంచి మంచి సజెషన్స్ ఇస్తారు. ఇంకా వదిన మెహందీ విషయంలో కూడా నాకైతే మాట్లాడింది. ఇంక ఇక్కడ ప్లేట్ పట్టుకున్నదైతే మా అక్క. అసలు ఇంకా మా అక్క అయితే చిన్న చిన్న విషయాలు కూడా చెప్తుంది. 3 months బ్యాకే వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ కూడా అయింది. అప్పుడు తనకి ప్రధానం నలుగు వేసి తను వెళ్తున్నప్పుడు ఎంత ఏడ్చిందో అది నాకు ఇప్పటికీ గుర్తొచ్చింది. నాకు తను నలుగు అక్షింతల ప్లేట్ పట్టుకుంటే.
ఇక్కడ మా అక్క అండ్ మా బావగారు. మా బావ వేయడానికి కిందకి దించుతుంటే అసలు జెన్నీ నేను దిగను నేను కూడా ఉంటా అని చెప్పి అంటుంది. ఫొటోస్ వైపు చూడదు కానీ ఆమె మాత్రం అక్కడ ఉండాలి. ఫోటో వైపు మళ్ళీ మంచి స్టిల్ ఏమి ఇవ్వదు. ఇంకా నా కూతురు కదా, ఇంకా మా బావ కూడా ఏమనలేక అలానే ఎత్తుకొని వేశారు. మా అక్క అయితే ఇంక అసలు ఫుల్ బిజీ ఉండి ప్రాపర్గా రెడీ కూడా అవ్వలేదు. ఇక్కడ వేస్తుంది నిర్మల వదిన అనమాట, అన్న వదిన. అసలు ఈ వదిన అసలు జోకుల్లో నెక్స్ట్ లెవెల్. నైట్ గోంగూర కోస్తుంటే ప్రధానం రోజు నెక్స్ట్ రోజు భోజనాలకు అని చెప్పి అందరినీ నవ్వించింది. ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ అనమాట ఈ వదిన అయితే. వీళ్ళు కూడా నాకు పెళ్లి కోసం ముందు వన్ డే వచ్చి స్టే చేశారనమాట, అన్ని వర్క్స్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కూడా అన్న వదిన అనమాట. వీళ్ళైతే అసలు ఫుల్ హార్డ్ వర్క్ అనమాట, ఎప్పుడూ ఫార్మింగ్ చేస్తూనే ఉంటారు ఏదో ఒక వర్క్. వీళ్ళు కూడా ముందు వన్ డే వచ్చారనమాట, స్టే చేశారు ఇంట్లో. ఇందాక వచ్చిన వదిన ఈ వదిన ఇద్దరు అక్క చెల్లెళ్ళు. నెక్స్ట్ వీళ్ళు కూడా అన్న వదిన అనమాట. వీళ్ళ గురించి ఒక పాయింట్ చెప్పాలి, వీళ్ళు అసలు ఎవరి పెళ్ళిళ్ళలో ఫోటో దిగరు. ఎక్కడికి వచ్చినా కానీ జస్ట్ మనల్ని పలకరించేసి మన వర్క్స్ ఉంటే చేసేసి మాట్లాడేసి తిని వెళ్తారు. కానీ ఫోటో అంటే మాత్రం దిగరు, అసలు ఆ స్టేజ్ ఎక్కరు. నాకైతే ఏం అర్థం కాదు. వీళ్ళకి 2 కిడ్స్ అనమాట, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. వాళ్ళ పెళ్లి కోసం నేను ఈగర్లీ వెయిటింగ్, అసలు వాళ్ళ ఫోటో దిగుతారా దిగరా అని చెప్పి. అండ్ ఇక్కడ అట్లీస్ట్ ప్రధానంకి ఒక ఫోటో నాతో దిగినందుకు నేనైతే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంక ఇక్కడ అక్షింతలు వేసేటప్పుడు మా అన్న నవ్వుతుంటే మా వదిన నవ్వట్లేదని పక్క నుండి మా అక్క మా వదిన వాళ్ళు ఫుల్ అసలు జోక్స్ వేస్తున్నారు, ఏంటి మా అన్న అంత బాగా నవ్వుతున్నాడు నువ్వేంటి నవ్వు నవ్వు వదినా అని చెప్పి. సో అట్లా మా వాళ్ళు అన్నీ చాలా ఇదిగా ఉంటాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టోరీ అనమాట. ఇంక ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి అన్న వదిన. ఇంక ఈ అన్న వాళ్ళైతే మా ఊర్లోనే ఉంటారు. ఈ అన్న వాళ్ళైతే నాకు బాగా నచ్చుతారు. మంచిగా ఎక్కడన్నా ఫంక్షన్ అంటే ముందెళ్ళి ఫుడ్ తింటారు, తినగానే వచ్చి మనం వచ్చాము అటెండెన్స్ వేయించుకోవాలి అన్నట్టు నీట్గా వచ్చేసి ఫ్యామిలీ మొత్తం స్టేజ్ ఎక్కి ఫోటో దిగుతారు, అసలు ఒక్కటి కూడా మిస్ అవ్వరు. ఇంక ఇక్కడ వచ్చేసి భార్గవి అక్క. అక్క అయితే ముందు నాకు అక్షింతలు వేసే ముందు 3 టైమ్స్ వెయ్యాలని మా అక్కని అడిగి మరీ కనుక్కుంది. అంటే అక్క కూడా recently married, but 2 kids ఉన్నారు. చిన్నగా ఉన్నప్పుడు మేమందరం కలిసి రోడ్ల మీద ఆడి తిట్టించుకొని అట్లా చేసామన్నమాట. అంత చిన్నగా ఉన్నప్పటి నుంచి కలిసి now we are grownups. అంటే ఇలా మమ్మల్ని మేము చూసుకోవడం చాలా మంచిగా అనిపిస్తుంది. వాళ్ళ పిల్లలు కూడా వచ్చారనమాట నా దగ్గరికి. ఇక్కడ అక్షింతలు వేస్తుంది అత్త అవుతుంది నాకు. ఈ అత్త వాళ్ళైతే చిన్నగా ఉన్నప్పుడు మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు. చిన్నగా ఉన్నప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళ అమ్మాయి నేను అన్న అందరం కలిసి పెరిగాము. ఇప్పుడు వాళ్ళు వేరే ఏరియాలో ఇల్లు కట్టుకున్నారు. అత్త ఇప్పుడు పేరెంటాల్గా కూడా ఆ పాట పాడుతుంది అనమాట. ఇంక ఇక్కడ నాకు అక్షింతలు వేస్తున్నది కూడా అత్తే అవుతుంది. వీళ్ళందరూ ఆల్మోస్ట్ నాకు అత్తలు పెద్దమ్మలు వాళ్ళ పిల్లలు కాబట్టి అన్న వదిన అట్లానే అవుతారు. ఫైనల్లీ ఇంకా మా బావ వచ్చేసాడు. మా బావ నా కోసం 2 రోజులు సెలవులు పెట్టుకున్నాడు. ఇంకా కొంతమంది కజిన్స్ అయితే మిస్ అయ్యారు. బట్ ఉన్న వాళ్ళ వరకు లైక్ అందరం మెహందీ వేయించుకొని బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా నలుగులు అవన్నీ అయిపోయాక ఫైనల్గా నాకైతే ప్రధానం అని చెప్పి ఇలా పెద్దలైతే బొందేశారు. ఆ ఎల్లో కలర్లో ఉన్న తాడు బొందు, దాంతోపాటు ఆ వైట్ క్లాత్ వేస్తారు, బట్ అది తర్వాత తీసేస్తారు. సో ఫైనల్గా నా లుక్ అయితే ఇలా ఉంది. ఈ శారీ వచ్చేసి మేము గుంటూరు సిఎంఆర్లో తీసుకున్నాము. అండ్ జ్యువెలరీ కూడా గుంటూరులోనే తీసుకున్నాను. నా లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే అంతే. Thank you for watching. Please subscribe.